నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉండిపోతుంది ఏంటి అనేది ఒక పది పాయింట్లలో మనం చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే వృశ్చిక రాశి వాళ్ళు ఈ జనవరి నెలలోని ఆ విఘ్నేశ్వరుని పూజ చేసుకోవడం కూడా ఈ నూతన సంవత్సరం ఈ జనవరి నెల నుంచి మొదటగా మనకు ఉన్నటువంటి కష్ట నష్ట బాధల్లోంచి బయటపడేయాలని చెప్పి ఆ భగవంతుని మనం ప్రార్థన చేసుకుంటూ ఈ నెలంతా కూడా మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఆ విఘ్నేశ్వరికి మీరు పూజ చేసుకున్నట్లయితే మాత్రం, దీపారాధన చేసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మనం అందించడానికి ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మనకి ముందుంటారని చెప్పి మనం అనుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మనకి విఘ్నేశ్వరుడి తాలూకా బలం చాలా ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే మనకి ప్రతి పని కూడా, ఎందుకంటే గత లాస్ట్ ఇయర్ అంతా కూడా రెండు వేల ఇరవై నాలుగు అంతా కూడా మనకి ఏ పని కూడా జరగలేదు. కానీ మనకి ఈరోజు ఈ జనవరి నెల నుంచి కూడా మనకి మన పనులు ఏవైతే పెండింగ్ ఉండిపోయో ఆర్థికంగా అవనివ్వచ్చు, మానసిక పరంగా అవనివ్వచ్చు, పిల్లల విషయంలో అవ్వచ్చు, అలాగే హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు, ఫ్యామిలీ రిలేషన్షిప్లు అవ్వచ్చు, ఇలా అనేక రకమైనటువంటి విషయాలు, ఆస్తులు గొడవలు అవ్వచ్చు, ఇంకా ప్రతి ఇదే అదేని కాకుండా చాలా పనులు మనకి పెండింగ్ ఉండిపోయి ఆ పనులన్నీ కూడా మనకి సక్సెస్ఫుల్ సాధించడానికి మొట్టమొదటిగా జనవరి నెలలోని మన వృశ్చిక రాశి వాళ్ళ ఆ విఘ్నేశ్వరుడికి మనం ధ్యానం చేసుకుంటూ పూజ చేసుకుంటూ మనం ఒక అడుగు ముందుకేసి మనం ఈ జనవరి నెల ఎలా ఉండిపోతుంది ఏంటి అనేది ఒక పది పాయింట్లు చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే మనం మొట్టమొదటిగా ఈ జనవరి నెల చాలా నూతనోత్సాహంతో మనం మొదలుపెట్టినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి సక్సెస్ సాధించడానికి చాలా అవకాశం ఉందని చెప్పి మనకి తెలియజేస్తున్నారు. అలాగే ఆర్థికంగా మరింత బలపడే అవకాశం ఉంది. ఎందుకంటే మనం మెయిన్ ప్రాబ్లం వృశ్చిక రాశి వాళ్ళకి ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాం. అది మనకి రెండు వేల ఇరవై కరోనా దగ్గర నుంచి కూడా మనకి క్రోధినామ సంవత్సరం దాకా కూడా, అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ దాకా అనేక రకంగా మనకి చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి కూడా చాలా అద్భుతంగా అద్భుతంగా ఎందుకంటే ఆర్థికంగా బలోపేతం అవ్వడానికి మనకి ఆ భగవంతుడు మనకి చాలా దారి చూపిస్తున్నాడు. మన ప్రతి విషయంలో కూడా ఆర్థికంగా పుంజుకునే అవకాశాలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, పుణ్యక్షేత్రాలు సందర్శించడం కానీ, ఈ నెలంతా కూడా మనకి మనశ్శాంతంగా ఉండి చాలా కార్యక్రమాలన్నీ కూడా మనం మొదటిగా మొదలు పెట్టడం అనేది కూడా చాలా హర్షణీయమే. అలాగే సంఘంలో విశేషమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కూడా మనకి కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే వాణిజ్య వ్యాపారాలు మొట్టమొదటిగా చెప్పాం, వాణిజ్య వ్యాపారాల్లోని చాలా అద్భుతమైనటువంటి లాభాలు చూసే అవకాశం కూడా జనవరి నెల నుంచి కూడా మనకి కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తులు కూడా విధులన్నీ కూడా చాలా సక్రమంగా నిర్వర్తించుకుంటారు. అలాగే విద్యార్థులకి కూడా చాలా అద్భుతంగా ఉంది వృశ్చిక రాశి వాళ్ళకి. ఎందుకంటే జాబ్స్ కోసం చూస్తున్నారు, లేదంటే మెయిన్స్ ఎగ్జామ్స్ ఏప్రిల్ నెలలో చాలా టెన్షన్ పడుతున్నారు, ఎంతో కష్టపడి చదువుకున్నారు పాపం పిల్లలందరూ కూడా టూ ఇయర్స్ నుంచి కూడా మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న పిల్లలు ఎవరు, జేఈ మెయిన్స్కి అడ్వాన్స్కి ప్రిపేర్ అవుతున్నారు. అలాగే ఇంటర్ ఎగ్జామ్స్ కానీ, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కానీ అన్నీ కూడా మనకి ఈ జనవరి నుంచి కూడా మనకి అన్నీ ఒకటి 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 ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఇలాగ అన్నీ మొదలవుతున్నాయి. కాబట్టి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఇట్లా అన్నింటిలో కూడా మరి ముఖ్యంగా వృశ్చిక రాశి పిల్లలకైతే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే మీరు కష్టపడండి, కష్టపడుతూ కూడా మీరు బాగా చదువుకున్నట్లయితే మనం ఎంత కష్టపడినా సరే మనకి ఆవగించేంత అదృష్టం కూడా ఉండాలి అంటారు. ఆ అదృష్టం అనేది ఆ భగవంతుడు, ఆ విఘ్నేశ్వరుడు మనకి కల్పించే అవకాశం కూడా ఉంది. మీరు కష్టపడండి, వెనకాతల మీ భగవంతుడు కూడా మీకు వెన్నుతోడు ఉంటాడు. మీరు కష్టపడిన ప్రతి దానికి కూడా ప్రతిఫలాన్ని అయితే మాత్రం ఆ భగవంతుడు మీకు ఇస్తాడు. అది మాత్రం మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఎందుకంటే ప్రతి విషయంలో కూడా పిల్లలు బాగా కష్టపడుతుంటారు, బాగా చదువుతుంటారు, అయినా సరే చిన్న బ్యాక్ స్టెప్ వేస్తుంటారు. అంత నెగిటివ్ ఆలోచనలు ఎక్కువగా ఉండడం వల్ల పాజిటివ్గా ముందుకెళ్ళలేకపోతుంటారు. అలాంటి పిల్లలకి నేను మరీ మరీ చెప్తున్నాను, మీరు ఉదయాన్నే విఘ్నేశ్వరుడికి దీపం పెట్టుకొని ఆరాధన చేసుకొని కష్టపడి చదవండి, మీకు మంచి మార్కులు వస్తాయి. జీవితంలో ఉన్నతమైన స్థాయికి ఎదిగే అవకాశాలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత కూడా మనకి జనవరి నుంచి కూడా, ఎందుకంటే టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వట్లేదు అనుకునేట్టు కూడా కొంచెం ముందడుగు వేసే అవకాశం మనకి జనవరి నుంచి కూడా కనిపిస్తుంది. కాబట్టి అందులో కూడా మీరు భయపడాల్సిన పని లేదు. పిల్లలందరికీ సంబంధాలు సెట్ అయ్యి మంచి మ్యారేజ్లు కూడా అయ్యే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే కంపెనీలకి రెజ్యూమ్స్ కూడా మీరు పెట్టుకోండి, మీకు మంచి జాబ్ <coughs> మీకు మంచి జాబ్లో కూడా సెటిల్ అయ్యే అవకాశాలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. జనవరి నుంచి కూడా మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వాళ్ళకి మీరు మంచి కంపెనీలు జా రెజ్యూమ్స్ పెట్టుకోండి, జాబుల్లో కూడా వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే మహిళలకు మనం చూసుకున్నట్లయితే సంతోషకరమైనటువంటి వార్తలు కూడా వినే అవకాశం ఉంది. ఆరోగ్యం కుదుటపడే అవకాశం ఉంది. ఇటు ఫ్యామిలీ కూడా చాలా కొంచెం ఆర్థికంగా కుదుటపడే అవకాశం ఉంది. మనకు ఉన్నటువంటి చిన్న చిన్న అప్పులు అవ్వచ్చు, మనశ్శాంతి లేకపోవచ్చు, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా కొంచెం గొడవలు అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా తగ్గి కొంచెం మనశ్శాంతి కలిగే అవకాశం కూడా మహిళలకు కలుగుతుంది. కాబట్టి ఓవరాల్గా మనకి వృశ్చిక రాశి వాళ్ళకి జనవరి నెల చాలా శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు. అలాగే వృశ్చిక రాశి మీద టారో కార్డ్స్ ద్వారా కూడా చాలా అద్భుతంగా మనకి ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ వీడియో కూడా మనం పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు మనం ఈ నామ నక్షత్రాలు బట్టి లేదంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మనం చెప్పడం జరుగుతుంది. కానీ టారో కార్డ్స్ ద్వారా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితత్వంతో మన లైఫ్ స్టైల్ పూర్తిగా అంటే ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం చెప్పలేము. కానీ ఆ టారో కార్డ్స్ ద్వారా అయితే మాత్రం చాలా అద్భుతంగా ప్రతి విషయం కూడా పాయింట్, పాయింట్ మనం జీవితంలో జరిగేటువంటి సంఘటనలు, అది ప్రేమ వ్యవహారం దగ్గర నుంచి వేరే ఎఫైర్స్ దగ్గర నుంచి మన ఫ్యామిలీ డిస్టర్బెన్స్ దగ్గర నుంచి అన్నీ కూడా చాలా చక్కగా వివరించుకొని మనకి ఏం జరగబోతుంది, ఎలా జరగబోతుంది అనేది రెండు వేల ఇరవై ఐదులో మనకి ప్రతి విషయం కూడా పాయింట్, పాయింట్ మనం చెప్పుకోవచ్చు. కాబట్టి అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరు కూడా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.